Siddipet జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాల మహానాడు దళిత సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. ఈ నెల 7వ తేదీ జిల్లెలగడ్డ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో అనుమానాస్పదంగా మృతి చెందిన విద్యార్థి వివేక్ కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేయాలని, మృతికి కారకులైన వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు. స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ గురుకుల పాఠశాలను సందర్శించి వివేక్ ఆటలు ఆడుకుంటూ ప్రమాదవశాత్తు మృతి చెందడం జరిగిందని మాట్లాడటాన్ని తప్పుపట్టారు. మంత్రి మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలని వివేక్ తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం 50 లక్షలు ఇవ్వాలన్నారు.
మంత్రి గారి మాటలను, మంత్రి గారి మాటలను, మంత్రి గారి మాటలను. వివేక్ కుటుంబానికి తక్షణమే 50,000 ఎక్స్గ్రేషియా. వివేక్ కుటుంబానికి వెంటనే 50 లక్షల ఎక్స్గ్రేషియా. వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం. జై భీమ్. వెంటనే, వెంటనే. జై భీమ్. జై భీమ్. జై భీమ్.
జిల్లెలగడ్డ ప్రిన్సిపాల్ వెంటనే, బాబుని వెంటనే, వివేక్ కొడుకు వెంటనే.
మంత్రి గారి వ్యాఖ్యలు, మంత్రి గారి వ్యాఖ్యలు.
దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
జేవీ, నా పేరు ఎల్క దేవయ్య, తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర సాంస్కృతిక చైర్మన్. నిన్న జరిగినటువంటి ఏదైతే హాస్టల్లో గౌరవ మంత్రివర్యులు హాస్టల్ విజిట్కి పోయి పిల్లగాడు ఆటలాడుకోగా అనుమానాస్పదంగా ఏదో నూలుతాడు మెడకు తట్టి చనిపోయిందన్న వాక్యాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ ఫ్లెక్సీలో చూసుకోండి, అబ్బాయి మెడ చూసుకోండి, ఆ తాడేం తాడు, ఆయన నూలు తాడని చెప్తున్నాడు. ఎవరైనా 9 ఓ క్లాక్ ప్రతి school 9 o'clock school start అవుతుంది. 9 to 10 మధ్యలో అబ్బాయి ఆల్రెడీ ప్రాణం పోయింది. విషయం ఏంటంటే హత్య చేసి ఈ హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించి రకరకాల చేస్తున్నారు. మొన్న ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ వచ్చి దీన్ని డాటా తీసుకోవాలి, దీన్ని సీరియస్ తీసుకోవాలి, దీన్ని కలెక్టర్ గారు దృష్టి తీసుకుపోయి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలి, దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని చైర్మన్ గారు బక్కి వెంకటయ్య గారు స్పందించి మాట్లాడితే నిన్న వచ్చిన మంత్రి గారు
గంటలకు నా కొడుకు ఫోన్ చేసి మాట్లాడిండు. మమ్మీ మంచిగా ఉన్నా అంటే మంచిగానే ఉన్నా అన్న.
టిఫిన్ చేసినావంటే జీరా రైస్ తిన్నా మమ్మీ, మంచిగా ఉన్నా. సరే సరే మమ్మీ బాయ్ పెట్టేస్తున్నా, సార్ వస్తున్నాడు సీరియస్గా పెట్టేసిన తర్వాత మళ్ళీ 11 గంటలకి మా ఆయన ఫోన్ వచ్చిందట, దెబ్బ తాకింది మీ అబ్బాయికి రండి తొందరగా అని అంటే ఆయన దెబ్బనే కదా అని నాకు కూడా చెప్పకుండా ఇంట్లోకి వెళ్ళి బయలుదేరి వచ్చేసిండు. వచ్చేసరికి 20-30 మంది ఉన్నారట హాస్పిటల్లో. నా కొడుకు కనిపిస్తలేడట. ఏడి నా కొడుకు అని అంటే వాడు ఉన్నాడు అని ఒక మూల పడేసి చూపిస్తురట. ఆయనకి ఏం చేయాలో అర్థం కాలే. ఆయన హార్ట్ పేషెంట్. ఏడ్చుకుంటూ వచ్చి బయటకు ఏడ్చుకుంటూ వచ్చి తిట్టిండట. తిట్టేసరికి ఎక్కడో అక్కడ జంప్ అయిండట. మళ్ళీ మా అల్లుడికి చిన్న అల్లుడికి ఫోన్ చేసి, బస్పురంలో ఉంటాడు మా అల్లుడు, సీన్కు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఆయన వచ్చిండు. ఏడి మామ వాడు అని అంటే అట్లా రూమ్లో చూడుకో సీన్ అని అంటే చూసేసరికి లేడు. తీసుకుపోయి వెనక నుండి తీసుకుపోయి స్ట్రెచ్చర్లో పడేసారు. అక్కడ వేస్తే బయటికి తీయడానికి ఛాన్స్ ఉండదని వాళ్ళు దాంతో వాళ్ళు వేసేసారు. నేను వచ్చే వరకు కొడుకు లేడు హాస్పిటల్లో. స్ట్రెచ్చర్లో ఎట్టి కాడ పడేసిర్రు దిక్కులేని వాళ్ళగా. ఇప్పుడు వాళ్ళు కూడా ఏం రెస్పాన్స్ అయితే లేరు. నిన్న పొన్నం ప్రభాకర్ వచ్చి అనుమానాస్పదంగా జరిగిందో అని మాట్లాడుతుండు. ఒక తల్లి గుండె కొత్త ఎట్లుంటో చెప్పదు. ఇప్పటి వరకు ఏం న్యాయం లేదు. వాళ్ళు చూపించేది ప్రూఫ్కు నా కొడుకు ఈడున్న దానికి ఏం సంబంధం లేదు తెలుసా. వాళ్ళు గట్టు తాడేసారు, ఏదో వాళ్ళ మీద పోవాలని ఏదో ఒకటి ఇచ్చేసారు. కానీ నా కొడుకు ఇట్లున్నది, దానికి దీనికి ఏం పొత్తలేదు తెలుసా. కానీ ఏదో ఒక న్యాయం జరిగేదాకా నేను మాత్రం వాళ్ళని విడిచిపెట్టేదే లేదు. నా కొడుకు డ్రాయింగ్ లో ఇంటర్నేషనల్ ఫస్ట్ వచ్చిండు, మంచిగా చదువుకుంటుండు కదా అని నేను అందుకనే ఉంచిన. మాకు ఇట్లాంటి ఇంతకుముందు కేసులు ఉన్నాయి ఎట్లున్నాయో తెలియదు కానీ మంచిగా చదువుతుండు కదా అని నేను మంచిగా తోలిచ్చిన నా కొడుకుని. ఇప్పుడు ఈ దీపావళి సెలవులకు తొందరగా పంపిస్తున్న పిల్లోన్ని అని నేను ముందుగా పంపించిన. కానీ నేను నా పిల్లల్ని అనుమానం అసలు ఘోరంగా చంపారు సార్. ఆయనకి ఏం తెలియదు, చిన్నోడు నా ఎత్తు పిల్లగాడు సార్ ఆయన. ఇప్పటి వరకు ఏం న్యాయం లేదు. ఇదే ప్రభుత్వం సార్ ఇది, చెప్పండి. ఇప్పుడు మాట వాళ్ళు వచ్చి మాట్లాడిపోతున్నారట, ఇది ఏంది చెప్పండి మీరే. ఒక కన్న తల్లి కడుపు, తనకైతే తన కొడుకైతే అట్లే ఉంటుండట చెప్పండి. ఏం చేయాలి సార్ మేము?
మరి గత వారం రోజుల క్రితం వివేక్ అనే విద్యార్థి చనిపోవడం జరిగింది. మరి ఈ చనిపోవడం విషయం విద్యార్థి నాయకుల పక్షాన మేము ఆ రోజు కూడా ధర్నా చేయడం జరిగింది. అప్పుడు గౌరవ ఎస్సీబీ గారు వచ్చి మనకు విచారణలో చేస్తాం, ఖచ్చితంగా న్యాయం చేస్తామంటే మనం ధర్నా కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. అయినా కూడా గౌరవ మంత్రి గారు నిన్నటి రోజున వచ్చి మరి విచారణలో ఉండగా మరి ప్రమాదవశాత్తు విద్యార్థి చనిపోవడం అనేది అనడం అనేది చాలా ఖండిస్తున్నాం మేము బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పక్షాన.
చౌరస్తాలో.
ఎందుకంటే ఆ విద్యార్థి యొక్క తల్లిదండ్రులను ఇంతవరకు కూడా భరోసా ఇచ్చి అయినా కూడా ఆదుకోవడం కూడా జరగలేదు.
అవును,
విచారణలో ఉన్న సంగతిని మీరు మర్చిపోయి మరి ఇలా ఎలా అంటారని మేము విద్యార్థి నాయకుల పక్షాన మేము మంత్రి గారిని కోరడం జరుగుతుంది.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
ఇప్పటికైనా మీరు విచారణ చేసి ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క కడుపు కోతకు మీరు భరోసాగా ఉండి వారి యొక్క బాధను తగ్గించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ గురుకుల పాఠశాల యొక్క ప్రిన్సిపాల్ వెంటనే సస్పెండ్ చేయాలి. ఇంతవరకు కూడా ఆమె మీద చర్యలు తీసుకోకపోవడం అనేది ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒక స్కూల్లో మనం అన్ని నమ్మకంగా మన యొక్క పేద విద్యార్థులం కాబట్టి మంచిగా చదువుకోవాలని మనం ఒక ఆలోచనతో పంపిస్తున్నాము. విద్యార్థులకు ఎలాంటి మీరు భరోసా ఇస్తారు? భవిష్యత్తులో ఇలా అయితే ఎంతో మంది కూడా గురుకుల పాఠశాల పంపించడానికి కూడా ఆలోచిస్తారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే సమగ్ర చర్యలు చేపట్టి వీటి పట్ల ఇంకోసారి జరగకుండా ఏ తల్లిదండ్రులు కూడా ఇలాంటి బాధ రావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తారీఖు నాడు వివేక్ అనే స్టూడెంట్ గురుకుల పాఠశాలలో అనుమానాస్పదంగానే చనిపోయారు అని చెప్పేసి వాదన. అది అనుమానాస్పదం కాదు, ఎందుకంటే విద్యార్థి యొక్క మెడకున్నటువంటి ఈ యొక్క కాటుకు అక్కడ డ్రిల్కున్నటువంటి ఆ తాడుకు సంబంధం లేకుండా ఉంది. ఇప్పటికి కూడా ఎలాంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకుండా, అదేవిధంగా మంత్రి గారు కూడా నిన్న వచ్చి ఏదో కొంచెం నామకవాస్తుగా మేము వచ్చి సందర్శించినాము, మేము వచ్చి ఓదార్చినాం అనే విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు వారికి భరోసా కల్పించి గవర్నమెంట్ తరఫున 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించి వాళ్ళ కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం కల్పించి, అదేవిధంగా ఆ యొక్క హాస్టల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏ యొక్క విద్యార్థి కూడా ఆపద రాకుండా ప్రతి ఒక్క టీచర్ల పైన కానీ ప్రిన్సిపాల్ గారి పైన కానీ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని ఈ యొక్క సంఘటనకు కారణమైనటువంటి వారిని ఖచ్చితంగా ఖండించి వారికి తగిన శిక్ష వేయాలని పేరెంట్స్ కమిటీ పక్షంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జేవీ, నా పేరు ఎల్కదేవే అండ్ తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర సాంస్కృతిక చైర్మన్. నిన్న జరిగినటువంటి ఏదైతే హాస్టల్లో గౌరవ మంత్రివర్యులు హాస్టల్ విజిట్కి పోయి పిల్లగాడు ఆటలాడుకోగా అనుమానాస్పదంగా ఏదో నూలుతాడు మెడకు తట్టి చనిపోయిందన్న వాక్యాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ ఫ్లెక్సీలో చూసుకోండి, అబ్బాయి మెడ చూసుకోండి, ఆ తాడేం తాడు, ఆయన నూలు తాడని చెప్తున్నాడు. ఎవరైనా 9 o'clock ప్రతి స్కూల్ 9 o'clock school start అవుతుంది. 9 to 10 మధ్యలో అబ్బాయి ఆల్రెడీ ప్రాణం పోయింది. విషయం ఏంటంటే హత్య చేసి ఈ హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించి రకరకాలుగా చేస్తున్నారు. మొన్న ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ వచ్చి దీన్ని డాటా తీసుకోవాలి, దీన్ని సీరియస్ తీసుకోవాలి, దీన్ని కలెక్టర్ గారు దృష్టి తీసుకుపోయి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలి, దోషులు ఇద్దరి వారైనా కఠినంగా శిక్షించాలని చైర్మన్ గారు రక్కి వెంకట గారు స్పందించి మాట్లాడితే, నిన్న వచ్చిన మంత్రి గారు పిల్లలు ఆడుకోగా నూలుతాడు మెడకు చుట్టుకొని కింద పడి చనిపోయిందని చెప్పడం విడ్డూరం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని. మీకు ఏ రిపోర్ట్ రాలేదు, ఆల్రెడీ హాస్పిటల్ రిపోర్ట్ హాస్పిటల్లో ఉంది, పోలీసు వాళ్ళ ఎంక్వైరీ ఇంకా నడుస్తూనే ఉన్నది. ఇది ఏం చేయలేకుండా మంత్రి వారు నాకు తెలిసిందే వేదం, నేను చెప్పిందే వేదంతం అని స్టాఫ్ను వెనకేసుకొని ఇట్లా చేయడం మేము మాలమహానాడు పక్షాన, జాతీయ మాలమహానాడు పక్షాన మరియు అన్ని అగ్రకుల బీసీ ఎస్సీ ఎస్టీ మహిళల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇక ముందు ఇట్లాంటి ఆలోచనలు జరగకుండా చూసుకోవాలి. అయ్యా మంత్రి గారు, మీరు నిన్న వచ్చి ఆ కుటుంబానికి ఏం న్యాయం చేసిరని ప్రెస్ మీట్ పెట్టడం మాకైతే ఏం అర్థం కాలే. మీకు చిత్తశుద్ధి ఉంటే, ఈ దళితులపై చిత్తశుద్ధి ఉంటే ఆ కుటుంబానికి వెంటనే ఒక 50 లక్షలు ఎక్స్గ్రేషియా చెల్లించండి. మరియు ఆ యొక్క కుటుంబంలో ఒక వ్యక్తికి గవర్నమెంట్ ఎంప్లాయీ ఉద్యోగ ఇప్పించండి. మా కుటుంబానికి సరైన న్యాయం చేసేదాకా మా పోరాటం ఆగదు. అదేవిధంగా రేపు రాబో రోజుల్లో మాకు సరైన న్యాయం జరగనట్టయితే మీ క్యాంప్ ఆఫీస్ ముట్టడికి కానీ, మీ అసెంబ్లీ ముట్టడికి కానీ మేము వెనకాడ పోమని చెప్పేసి ఈ బడుగు బలహీన వర్గాల పక్షాన, మా దళిత కుటుంబాల పక్షాన హెచ్చరిస్తున్నాం, సవాల్ చేస్తున్నాం. దయచేసి ఖబర్దార్, దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించేంత వరకు మేము నిద్రపోయేలేదు, మిమ్మల్ని నిద్ర పట్టించేది లేదని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏదైతే ప్రిన్సిపాల్ గారు 10 గంటలకు స్కూల్ స్టార్ట్ అయింది, ఒకటి one day, within one day మా యొక్క అగ్రజుడు వచ్చి పిల్లగాన్ని దించిపోయిన తెల్లారే ఈ సంఘటన జరగడం చాలా బాధాకరం. ఎట్లా అంటే పిల్లలు 10 గంటలకు, 9 గంటలకు స్కూల్ ఉండాలి. స్కూల్ కనుక టిఫిన్ చేసిందంటే ఏ పిల్లగాడు వచ్చిండు, ఏ పిల్లగాడు ఉండో టీచర్లకు తెలియదా? ప్రిన్సిపల్ గారు ఏం చేస్తున్నారు? బాధ్యత ప్రిన్సిపాల్ది కాదా? గౌరవ క్లాస్ టీచర్ది కాదా? ఫస్ట్, సెకండ్ ప్రతి క్లాసు 30 నుంచి 40 నిమిషాలు ఉంటుంది. ఆ 9 నుంచి 10 గంటల వరకు ఏ టీచర్ ఉంటు, ఆ టీచర్ ఎక్కడ పోయిండు? దయచేసి రిజిస్టర్ చెక్ చేయండి, ఏ సార్లు ఉన్నారో చెక్ చేయండి. ఇందులో దోషులు ఖచ్చితంగా దొరుకుతారు. మా బాధ, ఈ తల్లిదండ్రుల ఆవేదన మాకు అందరికీ, మాకు సరైన న్యాయం చేసే ఈ పత్రిక ముఖంగా మీ అందరికీ సభాముఖంగా తెలుపుతున్నాను. జై భీమ్.
సందర్శనలో భాగంగా మంత్రి గారు ఒక ప్రకటన చేయడము చాలా బాధ అనిపించింది. మంత్రి గారి ప్రకటనలో ఒకటే వాక్య, ఇది ప్రమాదవశాత్తు అనే పదము సారు మాట్లాడిండు. ఆ పదము మాకు చాలా బాధగా ఉంది. మరి పోలీస్ శాఖ నుండి ఇతర ఆఫీసర్ దీనికి సపరేట్గా వేసిర్రు, విచారణ చేస్తుండు. దాని నుండి నివేదిక రాగానే అరెస్ట్ చేస్తామా నిర్దోషిని అని దోషిని అరెస్ట్ చేస్తామని చెప్పకుండా ఇది ప్రాథమికంగా జరిగిన అటువంటి ఆటలో భాగంగా ఆడుకున్న ఉరిపడ్డదనే సారు ఆ మాట అన్నందుకు మాకు బాధ కలిగింది. ఈ బాధ తల్లిదండ్రులకు ఇంకా ఆవేదన కలిగింది. పిల్లగాడు చనిపోయి ఒక్క బాధ కలిగితే ఆ సారు మాట్లాడిన మాటతోటి, ఆ వాక్యతోటి తల్లిదండ్రులకు, ఇతర ప్రజలకు కూడా ఇది అర్థమవుతుంది. ఈ ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు, సార్ ఏం మాట్లాడిండు, ఏం జరిగింది అక్కడ అనే కోణం నుండి కూడా అర్థం చేసుకుంటారు. సార్, మీరు ఈ మాటలు, వాక్యాలు వెనకకు తీసుకోండి. ఒక సాధారణ వ్యక్తిగా మాట్లాడుతున్నా, మా కుటుంబ, మా ఇంటి పక్క పొంటి ఒక సాధారణ వ్యక్తి అంటాడు, అరే అక్కడ జరిగిన దానికి సారు గట్ల మాట్లాడింది, ఒక మంత్రి హోదాలో ఉండాలి వచ్చనేస్తుండు సాధారణ వ్యక్తి. అట్లాంటప్పుడు తిరిగి ఈ మాటను మంత్రి గారు తిరిగి వ్యాఖ్యలు వెనకకు తీసుకోవాలి. ఒకటి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఎవరైతే హత్య చేసిర్రో వాళ్ళని తప్పనిసరి శిక్షించాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.